Team India senior batsman Suresh Raina అరుదైన ఘనత సాధించారు. టీ ట్వంటీ ఫార్మాట్లో ఎనిమిది వేల పరుగుల్ని పూర్తి చేసుకున్న తొలి భారత బ్యాట్స్మెన్గా రికార్డు నెలకొల్పారు. సయ్యద్ ముస్తాక్ అలీ టీ ట్వంటీ టోర్నమెంట్లో భాగంగా ఉత్తరప్రదేశ్ తరపున ఆడుతున్న రైనా సోమవారం పాండిచ్చేరితో జరిగిన మ్యాచ్లో ఈ అరుదైన ఘనత సాధించారు. ఈ మ్యాచ్లో ముప్పై రెండేళ్ల సురేష్ రైనా పద్దెనిమిది బంతుల్లో పన్నెండు పరుగులు చేసి పెవిలియన్కు చేరారు. దీంతో టీ ట్వంటీలో ఎనిమిది వేల పరుగుల మైలురాయిని అందుకున్నారు. ప్రస్తుతం సురేష్ రైనా మూడు వందల మ్యాచ్ల్లో ఎనిమిది వేల ఒక్క పరుగులు చేశారు. మొత్తంగా టీ ట్వంటీలో ఎనిమిది వేల పరుగుల్ని సాధించిన ఆరో క్రికెటర్గా రైనా నిలిచారు. ఈ జాబితాలో విండీస్ దిగ్గజం క్రిస్ గేల్ అగ్రస్థానంలో కొనసాగుతున్నారు. క్రిస్ గేల్ రెండు వందల అరవై తొమ్మిది మ్యాచ్ల్లోనే పన్నెండు వేల రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు చేశారు. ఆ తర్వాతి స్థానాల్లో బ్రెండన్ మెక్కెల్లం మూడు వందల డెబ్బై మ్యాచ్ల్లో తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై రెండు పరుగులు చేశారు. ఇక kieron pollard ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది పరుగులు చేశారు. షోయబ్ మాలిక్ ఎనిమిది వేల ఆరు వందల మూడు పరుగులు చేశారు. ఇక డేవిడ్ వార్నర్ ఎనిమిది వేల నూట పదకొండు పరుగులు చేశారు. ఇక భారత్ తరపున ఈ జాబితాలో రైనా తర్వాతి స్థానంలో విరాట్ కోహ్లీ ఉన్నారు. కోహ్లీ రెండు వందల యాభై ఒక్క మ్యాచ్ల్లో ఏడు వేల ఎనిమిది వందల ముప్పై మూడు పరుగులు చేశారు. దీంతో పాటు ధోనీ తర్వాత మూడు వందల టీ ట్వంటీ మ్యాచ్లాడిన రెండో భారత క్రికెటర్గా రైనా అరుదైన గుర్తింపు పొందారు. మూడో స్థానంలో రోహిత్ శర్మ కొనసాగుతున్నారు. మొత్తానికి సురేష్ రైనా టీ ట్వంటీ ఫార్మాట్లో ఎనిమిది వేల పరుగుల్ని పూర్తి చేసుకున్న తొలి భారత బ్యాట్స్మెన్గా రికార్డుకెక్కారు.